మోహన్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొడవలు ఏంటి? ఎందుకని ఇద్దరు బాగున్నట్టే బాగుండి మళ్ళీ పిసుక్కొని మళ్ళీ కొట్లాడుకున్నారు? మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు మన బకాసం పంతులు గారు, మంచు విష్ణు, మోహన్ బాబు గారు ఇద్దరు వెళ్ళి చెక్ ఇచ్చారు, 25 ల్యాక్స్ చెక్ ఇచ్చారు. అయినా సరే ప్రజలు ట్రోల్ చేస్తూనే ఉన్నారు. అసలు వీళ్ళిద్దరికి ఉన్న గొడవ ఏంటి? వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. మోహన్ బాబు గారు రాజ్యసభ ఎంపీ ఒకప్పుడు తిరుపతి నియోజకవర్గానికి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయాల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తల్లి మోహన్ బాబుకి మేనత్త. సో మోహన్ బాబు చంద్రబాబు నాయుడికి బావ అవుతాడు. కానీ ఎప్పటి నుంచో అన్న అన్న అని మోహన్ బాబుని పిలుస్తూ ఉండేవాడు చంద్రబాబు నాయుడు. తర్వాత కాలేజీలు మొదలుపెట్టాడు, శ్రీ విద్యానికేతన్. మోహన్ బాబుకి చంద్రబాబు నాయుడు అంటే ఎంత ఇష్టమంటే అప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చేంత వరకు పూజా కార్యక్రమాలు ఆపేశాడు మోహన్ బాబు, అంత ఇష్టపడ్డాడు. అలాగే ఇద్దరు రాసుకుని తిరిగారు కూడా, అన్న తమ్ముడు అన్న తమ్ముడు అని, వరుసకి బావబామర్దులు. కట్ చేస్తే హెరిటేజ్ ఫుడ్స్ పెట్టారు. పెట్టింది ముగ్గురు పార్ట్నర్స్. దీంట్లో ముగ్గురు పార్ట్నర్స్లో 75% మోహన్ బాబుది, మిగతా 25%లో 5% చంద్రబాబుది, 20% ఇంకొక అతను సమ్ రెడ్డి, పేరు నేను చెప్పకూడదు, చెప్పలేను కూడా. ఇలా టోటల్గా ఎక్కువ పర్సంటేజ్ వాటా ఉన్న మోహన్ బాబు నుంచి చంద్రబాబు నాయుడు లాగేసుకున్నాడు. అయినా పోనీలే అని చంద్రబాబు ఊరుకున్నాడు. మామకే వెన్నుపోటు పొడిచాడు, నేనెంత అని సైలెంట్గా ఉన్నాడు మోహన్ బాబు. కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తిని మోహన్ బాబు మాట్లాడాలి రా అని తిరుపతికి పిలిపించుకొని తన కాలేజీకి పిలిపించి తన మనుషులతో ఆ చంద్రబాబు నాయుడు గారి మనిషి రియల్ ఎస్టేట్ పర్సన్ని కుక్కను కొట్టినట్టు కొట్టించాడు. ఇక్కడ పడింది మోహన్ బాబు గారి రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్. ఏదో బిల్డింగ్స్ తగాదాలో, కొన్ని భూముల తగాదాలో చంద్రబాబు నాయుడు గారి మనిషి అయిన ఈ సమ్రెడ్డి, అతని పేరు కూడా శంకర్ రెడ్డి అంటారు, ఆ రెడ్డిని మోహన్ బాబుకి ఆ రెడ్డికి గొడవ అయింది. అది ఎంతకీ సద్దుమనకపోవడంతో మాట్లాడాలి రా అని కాలేజీకి పిలిపించి మోహన్ బాబు తన గన్మెన్లతో వేరే రౌడీలతో ఆ శంకర్ రెడ్డిని కొట్టించాడు. శంకర్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి బాగా క్లోజ్ కావడంతో, అన్నా నువ్వు నా మనుషులను ఎందుకు కొట్టించావు, నీ పద్ధతి మార్చుకో అని మోహన్ బాబుకే వార్నింగ్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అక్కడ గొడవలు రావడంతో నేను నీ టీంలో ఉండను, నీ ఎంపీ పదవి నాకు వద్దని చెప్పేసి మోహన్ బాబు రాజీనామా చేసేశాడు. కొంతమంది అంటారు చంద్రబాబు నాయుడు గారే బలవంతంగా రాజీనామా చేయించాడు అని. కొంతమంది అంటారు మోహన్ బాబుకి చంద్రబాబుకి పడలేదు అందుకే రాజీనామా చేశాడు అని కూడా కొంతమంది అంటారు.
ఇలా ఆ వివాదం జరిగినప్పటి నుంచి ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం, పలకరించుకోవడం తప్ప డీప్గా ఎక్కడా వెళ్ళలేదు. మళ్ళీ ఎంపీగా పోటీ చేయాలని మోహన్ బాబు అనుకోలేదు. మళ్ళీ వస్తావా అన్నయ్య అని చంద్రబాబు అడగలేదు. ఇది ఇలా ఉండగా కాలేజీలకు సంబంధించిన ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు లేట్ చేసేవాడు. జగన్ ఎలక్షన్లో నిలబడ్డప్పుడు జగన్ కోసం సపోర్ట్గా ఉండడం కోసం దాన్ని పాయింట్అవుట్ చేయాలనుకున్న మోహన్ బాబు రోడ్డు మీదకి వచ్చి రచ్చరచ్చ చేసి గోలగోల చేశాడు. దీనివల్ల వివాదం ఇంకా పెరిగిపోయింది. నా బంధువు, మా అత్త కొడుకులు, మనం మనం ఒకటి కానీ ఆ జగన్ కోసం సపోర్ట్ చేస్తావా అని చంద్రబాబుకు ఇంకా కోపం వచ్చింది. ఆ కోపం ఇప్పటికీ అలాగే ఉంది. కానీ ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా మోహన్ బాబు గారు మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఒక చెక్ 25 lakhs తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. ఇదన్నమాట జరిగింది. వీడియో నచ్చి అందరూ చూసినందుకు thank you so much. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.